ఆదివారం నాడు సిరికొండ మండలంలోని రావుట్ల గ్రామంలో సిపిఐ మాస్ట్ లైన్ రావుట్ల గ్రామ శాఖ ఆధ్వర్యంలో గ్రామంలోని పాత గ్రామ పంచాయతీ వద్ద ప్రజల దాహార్తి తీర్చడానికి చలివేంద్రంను ఏర్పాటు చేశారు ఇటు మాస్లైన్ సీనియర్ నాయకులు డివిజన్ నాయకులు ఆర్ దామోదర్ రిబెన్ కట్ చేసి ప్రారంభించారు ఏది రాస్తారో కాదు కాదు ఏది మన చిన్న చిన్న నిత్యావసర వాళ్ళ తీర్చాల జనాలై తీర్చాలనే ఈ రోజు చలివేంద్రం ప్రారంభిస్తున్నాం ఈ చలివేంద్రంకి వచ్చినటువంటి మీ అందరికీ నమస్కారం ఈ చలివేంద్రాన్ని సీనియర్ గ్రామస్తులకు విప్లవ జేజేలు నమస్కారం ఈ గ్రామానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది చుట్టుపక్కల గ్రామాల్లో అదే ఏంటంటే పార్టీలు ఏదైనా రాజకీయాలు ఏదైనా కానీ అభివృద్ధి కోసం సమిష్టిగా పనిచేస్తారనేటువంటి పేరు చుట్టుపక్కల చుట్టుపక్కల గ్రామాల్లో ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా అదేవిధంగా యాభై సంవత్సరాలుగా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో సిపిఎంఏ ప్రజాపంతగా మాసులైనగా అనేక పోరాటాలు చేసింది భూ పోరాటాలతో మొదలుకొని కూలీ పోరాటాలు బీడి కార్మికుల పోరాటాలు అనేక పోరాటాలు చేసిందనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ గుర్తు చేస్తా ఉన్నా అనేక పోరాటంలో ولكن لماذا